AM News స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని అనంత డిగ్రీ కళాశాల నందు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆదేశాల మేరకు జాబ్ మేళా నిర్వహించారు. ఈ యొక్క జాబ్ మేళాకి మొత్తం మూడు కంపెనీలు ఏర్పాటు చేయగా ఈ జాబ్ మేళాకు భారీ సంఖ్యలో నిరుద్యోగ యువతీ యువకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ఎక్కడ కూడా నిరుద్యోగ యువతీ యువకులు ఉండకూడదనే ఉద్దేశంతో IT మరియు స్కిల్ డెవలప్మెంట్ మినిస్టర్ నారా లోకేష్తో మాట్లాడి రాష్ట్రంలో ఉన్న అన్ని కంపెనీలతో చర్చించి ఈరోజు ఆళ్లగడ్డ పట్టణంలో జాబ్ మేళా ఏర్పాటు చేయడమైనదని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ ద్వారా ఆళ్లగడ్డలోని అనంత డిగ్రీ కళాశాల నందు జాబ్ మేళాని నిర్వహించడం జరిగిందని అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ జాబ్ మేళాను ఉపయోగించుకొని ప్రయోజకులు అవ్వాలని, గతంలో తాను ఎన్నికల కంటే ముందు ఆళ్లగడ్డ తాలూకాలో ఐదు వేల ఉద్యోగాలు ఇప్పిస్తానని మాట ఇవ్వడం జరిగిందని, ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా ఆళ్లగడ్డ తాలూకాలో ఐదు వేల ఉద్యోగాలు ఇప్పిస్తానని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హామీ ఇచ్చారు. ఈ జాబ్ మేళా ఆళ్లగడ్డలో ప్రతి నెల ఉంటుందని, జాబ్ మేళా ద్వారానే కాకుండా త్వరలో సొంతంగా ఒక విగ్గు తయారయ్యే కంపెనీ ఆళ్లగడ్డలో పెడుతున్నామని, దీని ద్వారా రెండు వేల మందికి ఉపాధి కలిగేలా ఉంటుందని తెలిపారు. అదేవిధంగా ఆళ్లగడ్డలో త్వరలో సోలార్ కంపెనీ కూడా పెడుతున్నారని, దీని ద్వారా యాభై మందికి ఉద్యోగాలు వచ్చేలాగా చూసుకుంటామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. పార్టీలకు అతీతంగా నిరుద్యోగ యువతి యువకులకు అందరికీ జాబ్ వచ్చేలాగా చూసుకుంటామని, చదువుకున్న ప్రతి ఒక్కరూ జాబ్ చేయాలనే ఉద్దేశంతోనే తాను ఇచ్చిన మాట ప్రకారం ఆళ్లగడ్డకు ఐదు వేల ఉద్యోగాలు ఇప్పిస్తానని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ స్పష్టం చేశారు.
And youngest country world. So మనకి ఆపర్చునిటీస్ వచ్చినా రాకపోయినా మనం ఆపర్చునిటీని క్రియేట్ చేసుకోవాలి. దానికి అన్నిటికీ నా సైడ్ నుంచి మీకు సపోర్ట్ ఉంటుంది. నేను ఏదో ఊరికే మాట్లాడి వెళ్ళిపోవడం కాదు. రేపు పొద్దున కంపెనీ మీ ఎవరికైతే నా ద్వారా ఇట్లా ఉద్యోగాలు ఇప్పించినామో వాళ్ళందరితో నేను మళ్ళీ ఫాలోఅప్ చేస్తాను. మీకు అక్కడ బాగానే ఉందా లేదా, కంపెనీ వాళ్ళు మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారా లేదా, అక్కడ మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, కొన్ని కంపెనీస్ ఎవరైతే అక్కడ స్టే కానీ ఫుడ్ కానీ ఇవ్వ వాళ్ళు వాళ్ళకి మన పిల్లలు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా, పార్టీ సైడ్ నుంచి మేమేమైనా చేయగలుగుతామా. ఎందుకంటే అక్కడ హైదరాబాద్లో కూడా మనకి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఉంది. పార్టీ ఆఫీస్ ద్వారా కూడా మీకు అక్కడ స్టే కానీ ఫుడ్ కానీ ఇంకొకటి కానీ ఏదైనా హెల్ప్ కావాలంటూ కూడా ఇమ్మీడియట్గా అందుబాటులో ఉండేటట్టుగా కూడా మీకు ఏర్పాట్లు చేయడానికి ఉంటుంది. ఒక తెలంగాణలోనే కాదు, మీరు కర్ణాటకకు పోయినా తమిళనాడుకు పోయినా ఏ స్టేట్కి వెళ్ళినా కూడా మన వాళ్ళు ఉంటారు. మిమ్మల్ని చూసుకోవడానికి మీకు ఇబ్బంది లేకుండా మేము కూడా ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేస్తుంటాము. సో ఇక్కడ ఏదో మీకు మేము ఆర్డర్ కాపీ ఇచ్చేసి మేము ఫోటోలు దిగి వెళ్ళిపోవడం కాదు, మళ్ళీ ఫాలోఅప్ చేస్తాం.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయికి వచ్చింది ఉద్యోగము, ఒక అమ్మాయికి ఉద్యోగం వచ్చింది, మీకు ఉద్యోగం వచ్చింది, ఒక ఆర్డర్ కాపీ ఇచ్చిన తర్వాత మీరు ఎందుకు వెళ్ళలేకపోయినారు అనేది కూడా మేము కనుక్కుంటాం. ఒకవేళ అమ్మాయిలు వెళ్ళడానికి ఏదైనా ఇబ్బంది ఉంది, అక్కడ స్టే లేదు, లేకపోతే అక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు లేరు, ఒంటరిగా ఉండాలంటే ఇబ్బంది, అట్లాంటి ఏదైనా కారణాలు ఉంటే ఉద్యోగం చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటే చాలు మీకు. అక్కడ పక్క రాష్ట్రమైనా సరే అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ మా నాయకులు కానీ తెలిసిన వాళ్ళు కానీ అక్కడ మీకు ఇబ్బంది లేకుండా సేఫ్గా మిమ్మల్ని ఆడ ఆడపిల్లలకి పెట్టేటట్టుగా కూడా మాట్లాడే ఏర్పాట్లు కూడా చేస్తాం. సో ఎక్కడా కూడా ఇది జస్ట్ పబ్లిసిటీ కోసం చేసేది కాదు, కేవలము పర్పస్ కోసం చేసేదానికి. నేను మాట ఇచ్చిన ప్రకారం ఐదు వేల మందికి నేను ఉద్యోగాలు తప్పకుండా ఇచ్చి తీరుస్తాను అని చెప్పి మరొకసారి మీ అందరికి కూడా నేను మాట ఇస్తాను. ఇప్పుడు ఎప్పుడు ఈ సెలక్షన్లో ఎవరైనా సెలెక్ట్ కాకపోయినా కూడా మీరు అధైర్య పడకండి, మళ్ళీ జాబ్ మేళాస్ ఉంటాయి, మాకు కూడా వచ్చి కలవండి. ఇంకెక్కడైనా ఆపర్చునిటీస్ ఉంటే మాత్రం తప్పకుండా మీకు అవకాశం ఇచ్చేటట్టుగా మేము కూడా చేస్తామని చెప్పి, టాలెంట్ ఉండి చదువుకున్న పిల్లలు టాలెంట్ ఉండి ఉద్యోగం చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రము తప్పకుండా మిమ్మల్ని ఫీల్డ్ మీద పెడతాము, దాంట్లో ఎటువంటి డౌటు లేదు. మీకు పర్సనల్గా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా we are ready to solve those issues, ఓకేనా? తర్వాత ఇప్పుడు అన్నీ మీరు చెప్పినారు, ఎక్కడ కూడా మీరు దాదాపుగా వేకెన్సీస్ చూసుకుంటే దాదాపుగా వంద పైన వేకెన్సీస్ అని చెప్పి చెప్తున్నారు. మీరు తర్వాత ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని నేను సపరేట్గా కలుస్తాను, ఎందుకంటే ఎక్కడ కూడా మా పిల్లలు కూడా వచ్చిన తర్వాత ఇబ్బంది పడకూడదు. సో మా పిల్లలు మీకు అప్పచెప్తున్నామంటే అది ఎట్లా ఏంటనేది కూడా మళ్ళీ నేను కూడా ఫాలోఅప్ చేస్తాను. So so we will sit again. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మీరు ఈవినింగ్ I think అంతా మీరు వర్క్ వర్క్ ఆర్డర్స్ అంతా ఇచ్చిన తర్వాత ఒకసారి తీసుకురండి, నేను కూడా అందరిని కలిసి మాట్లాడతాను. సో మీకు ఇంకా ఇక్కడ ఏమైనా డౌట్స్ ఉన్నా ఏదైనా ఉన్నా కూడా అడగండి. అండ్ ఆళ్లగడ్డలో ఇట్లా జాబ్ మేళా క్రియేట్ చేయడమే కాకుండా ఇవి just one of the opportunities that we are giving. There are other opportunities that మేము సొంతంగా చేసే కూడా ఇప్పుడు చాలా పెడుతున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ ఈ నాకు తెలిసి ఒక వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో ఆళ్లగడ్డలో ఒక కొత్త కంపెనీ ఒకటి పెట్టిపోతున్నాము. అది ఎంతమందికి మరి ఇంట్రెస్ట్ ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ ఎందుకంటే చదువుకున్న పిల్లలే కాదు, ఇది చదువుతో సంబంధం లేనిది. మేము ఇప్పుడు పెట్టే కంపెనీ కూడా దాదాపుగా ఎక్కువ విమెన్కి జాబ్ ఆపర్చునిటీస్ ఇచ్చేటట్టుగా దాదాపు రెండు వేల మందికి విమెన్ ఆపర్చునిటీస్ ఇచ్చేదానికి ఉంది. ఇది మనము గుళ్ళకు పోతుంటాము, అవునా? గుళ్ళకు పోయినప్పుడు ఏదైనా మొక్కు ఉన్నప్పుడు మనము జుట్టిస్తాము, అవునా కదా? కొంతమంది మొక్కుతూ గుండు కొట్టించుకుంటారు, కొంతమంది వెంట్రుకలు ఇస్తారు. సో మనకి అట్లా ప్రతి ఒక్క టెంపుల్, మన ఏరియాలో టెంపుల్స్ ఎక్కువ, అవునా కదా? అవునా కదా? టెంపుల్స్ ఎక్కువ మనకి. ఈ జుట్టు అంతా కూడా ఏమవుతుందంటే కొన్ని కోట్ల రూపాయలకి వేలం పాడతారు. ఈ కోట్ల రూపాయలకి వేలం పాడినప్పుడు ఈ జుట్టంతా కూడా పక్క రాష్ట్రాలకి లేకపోతే వేరే ఏరియాస్లో దీంతో విగ్ తయారు చేస్తారు. మీకు ఐడియా ఉందా? చాలామంది మీకు తె- తెలియని వాళ్ళకి మీరు తెలుసుకొని ఆ జుట్టుతోటి విగ్స్ తయారు చేస్తారు. మీకు తెలుసో లేదో, ప్రపంచంలో, వరల్డ్లో, ప్రపంచంలో హయ్యెస్ట్ ఈ హెయిర్ విగ్స్ ప్రొడక్షన్ చేసేది మన ఆంధ్రప్రదేశ్. చాలామందికి తెలియదు అది. ఆస్ట్రేలియాకి, అమెరికాకి, యూకే, యుఎస్ఏ, జపాన్, చైనా, చాలా దేశాలకి మన దేశం నుంచి, మన రాష్ట్రం నుంచి విగ్స్ తయారయ్యి వెళ్తాయి. ఈ విగ్స్ దేనికంటే ఇప్పుడు చాలామంది మీకు ఎక్స్టెన్షన్స్ చూస్తుంటారు, ఆడపిల్లలకి తెలుసు. ఆ, పెళ్ళిళ్ళ టైంలో, ఫంక్షన్ల టైంలో మీకు జుట్టు ఎక్స్టెన్షన్స్ ఉంటాయి కదమ్మా, ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి వచ్చేది. చాలామంది క్యాన్సర్ పేషెంట్లకి జుట్టు ఉండదు, అవునా కదా? ఆ క్యాన్సర్ పేషెంట్లు వాడడానికి కూడా విగ్స్ చాలామంది చా- చాలా దేశాల్లో వాడుతుంటారు. ఇవన్నీ మన రాష్ట్రంలోనే మనం హైయెస్ట్ ప్రొడక్షన్ మంది. అటువంటి ఒక విగ్ తయారు చేసే కంపెనీని ఆళ్లగడ్డలో పెట్టించబోతున్నాము. తర్వాత సోలార్ కంపెనీ, ఆల్రెడీ సోలార్ కంపెనీతో మాట్లాడుతున్నాము. ఆల్రెడీ వాళ్ళు చాలా వరకు ల్యాండ్ ప్రొక్యూర్ చేసుకున్నారు. ఇంకా తొందరలోనే అక్కడ కూడా భూమి పూజ చేయబోతున్నాము. అక్కడ కూడా దాదాపుగా ఒక యాభై నుంచి వంద వరకు ఉద్యోగాలు మనము ఇవ్వడానికి మన ప్రాంతంలోనే మన పిల్లలు ఇక్కడే ఉండేటట్టుగా కూడా అన్ని ఆపర్చునిటీస్ మేము కూడా ప్రభుత్వం పైననో లేకపోతే కేంద్ర ప్రభుత్వం పైన ఎవరో వస్తారు ఎవరో చేస్తారని కాకుండా ఇది సొంతంగా మేమే స్టార్ట్ చేస్తున్నాం. సో మీరు కూడా అటువంటి ఆలోచనలు పెట్టుకోండి. ఇప్పుడు వచ్చిన ఆపర్చునిటీస్ మీరు గ్రాబ్ చేయండి. ఇప్పుడు వచ్చిన ఆపర్చునిటీస్ మీరు పట్టుకోండి, గ్రో అండి, గ్రో కావండి. అక్కడి నుంచి మీకు నాలెడ్జ్ పెరుగుతుంది, ఎక్స్పోజర్ వస్తుంది, ఇంకా ఏం కొత్తగా చేయొచ్చు అనేది కూడా మీకు కూడా అవగాహన వస్తుంది. సో మన ఆళ్లగడ్డలోనే మీరు ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ తిరిగి వచ్చి మన వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చేటట్టుగా క్లారిటీగా మీరు అందరూ కూడా ఎదగాలని మనసు కోరుకుంటూ, ఎవరైతే ఇక్కడ ఉద్యోగాలు కావాలని చెప్పి వచ్చారో వచ్చిన వాళ్ళకి రాని వాళ్ళకి అందరం కూడా మేము తప్పకుండా మేము అండగా ఉంటాము. మీకు ఒక సిస్టర్గా ప్రతి క్షణం కూడా నేను అందుబాటులో ఉంటాము. మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా, ఎందుకంటే యూత్ మీరు బాగా మంచి డైరెక్షన్లో ఉంటేనే మన ఆళ్లగడ్డ కూడా బాగుపడుతుంది. కొత్త తరం వస్తేనే కొత్త ఆలోచనలు వస్తాయి, కొత్త తరం వస్తేనే కొత్త మరి ఆపర్చునిటీస్ పుట్టుకొని వస్తాయి. గతంలో ఈ రాజకీయము, కొట్లాటలు, గలాటలు, ఫ్యాక్షన్ ఇవన్నీ ఇప్పుడు లేవు. అక్కడ ఇక్కడ కొన్ని చోట్ల ఉన్నా కూడా బట్ మెయిన్ అజెండా వచ్చేసి కూడా ఆళ్లగడ్డ డెవలప్ కావాలా. డెవలప్ కావాలంటే ఇక్కడ మన వాళ్ళకి ఉద్యోగాలు రావాలా, రైతులు బాగుండాలా, చదువుకున్న పిల్లలకి ఆపర్చునిటీస్ ఉండాలా, అన్ని విధాలుగా అందరూ బాగుంటేనే గ్రోత్ అనేది కనిపిస్తుంది. కాబట్టి మీరు ఇప్పుడు ట్రై చేయండి. అన్ని విధాలుగా కంపెనీస్ వాళ్ళు కూడా మీకు సజెషన్స్ ఇస్తారు, రాని వాళ్ళు కూడా మంచి సజెషన్స్ ఇవ్వండి, how they can grow again అని చెప్పేసి.
ఆ దాంతో మీరు కూడా దాని ఆపర్చునిటీ తీసుకొని ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఇబ్బంది ఉన్నా, ఏది కావాలన్నా కూడా మా దగ్గరికి రండి. తప్పకుండా పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, కులాలకి మతాలకు అతీతంగా తప్పకుండా నేను మీకు అందరికీ అందుబాటులో ఉండి మీరు సక్సెస్ అయ్యేదానికి మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా మరొకసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ wishing you very all the best. బాగా ట్రై చేయండి. ఉద్యోగం ఇప్పుడు రాకపోయినా తర్వాత మీకు వచ్చేటట్టుగా మేము కూడా చూస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అందరి తరపు నుంచి, మా అందరి తరపు నుంచి లోకేష్ అన్న గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి కంపెనీస్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.